మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగును కాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభు పేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఈ దినాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గృహం రావడానికి ప్రభువు చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని మరి యొక్క వాక్యం అనే యొక్క రూపు దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వక వంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన ప్రసంగ అంశాలకు వెళితే, క్రీస్తు కన్యకు జన్మించడానికి గల 14 కారణాల్లో 8వ కారణం ఏంటంటే, 8వ కారణము సాతానును నశింపజేయుటకు, సాతానును నశింపజేయుట కొరకు అంట. ఏంటండి? సాతానును నశింపజేయుట కొరకు. ఈ మాట మన పరిశుద్ధ గ్రంథాల్లో హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనంలో రాయబడిన మాట. 2వ అధ్యాయము ఇక్కడ 14వ వచనం చూడండి. కాబట్టి ఆ పిల్లలు రక్త మాంసం గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలం గలవారిని, అనగా అపవాదిని మరణ ద్వారము నశింపజేయుటకు జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యములో పడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్త మాంసంలో పాలువాడాయెను. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. అల్పుడును అయోగ్యుడును నేను ఈ రాత్రిక సమయంలో నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు చాటున మరుగుపరచమని, ఏడంతను అభిషేకించమని, నన్ను కబూరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మాట్లాడమని చదవబడిన లేఖల నుండి సత్యాన్ని, మర్మాన్ని మాకు తెలియపరిచి, మను బలపరిచి, మీరు సిద్ధపరచమని ఈ రాత్రి ఈ చిన్న దయచేయమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ కూడా మరొకసారి ప్రేమ వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా వాక్యంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన ప్రసంగ అంశం ఏంటంటే, క్రీస్తు కన్యకు జన్మించడానికి గల కారణాల్లో 8వ కారణం ఏంటంటే, సాతానును నశింపచేయుట కొరకంట. ఈ మాట మన పరిశుద్ధ గ్రంథాల్లో అపోస్తులైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 14వ వచనంలో రాయబడిన మాట చూస్తే, కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసం గలవారైనందున ఆ ప్రకారమే మరణం యొక్క బలము గలవారిని, అనగా అపవాదిని మరణ ద్వారం నశింపజేయుటకు జీవిత కాలమంతయు మరణ భయం చేత దాస్యముకు లోబడిన వారిని ఇడిపించుటకు ఆయన కూడా రక్తమాంసంలో పాలువాడాయను. పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడుగాక, ఆమేన్. అయితే ఇక్కడ రాయబడిన మాట, ఈ సత్యాన్ని మన పరిశుద్ధ గ్రంథాల్లో మనం నేర్చుకున్నట్లయితే ఈ దినాన్ని ఒక విలువైన మాటను మనం నేర్చుకోబోతూ ఉన్నాం. ఏంటి ఈ విలువైన మాట లేదా ఏంటి ఈ సత్యము అని గనక మనం గమనించినట్లయితే, ఇక్కడ రాయబడిన మాటల్లో చూస్తే 2వ అధ్యాయంలో 14వ వచనంలో చూస్తున్నట్లయితే ఇక్కడ ఏముందంటే, ఇక్కడ రాయబడిన మాటలో అక్కడ సాతానును అంటే అపవాదిని చూడండి. ఇక్కడ రాయబడిన మాట చూస్తే, సాతాను మరణశక్తి గలవాడు, ఆదామును అవ్వను పాపంలో పడవేయడం ద్వారా మరణాన్ని ఈ లోకానికి తెచ్చాడు. తెలుసు కదండి. అవ్వ ఆదాములను ఏదెను తోటలో దేవునితో సహవాసంలో ఉన్న అవ్వ ఆదాములు ఏం చేయాడు తెలుసా? వాడు ఎర్రవేసి లోకం వైపు లాగి మరణ భయంలోనికి, మరణానికి, లోకానికి అప్పచెప్పినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మరి అంత సాతానుగాడు కుయుక్తి గలవాడని మనందరూ తెలుసు, మూడో ఉంటది. అయితే వాడు పాప మరణ రాజ్యాన్ని ఏలుతూ ఏం చేస్తున్నాడండి? ఏలుతున్న మనుషులను చెరపడుతున్నాడు. ఎవరు? యేసు ప్రభువారు. ఈ మాట మన పరిశుద్ధ గ్రంథాల్లో చూడగలిగితే అపోస్తులైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రికలో, తిమోతికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 26వ వచనం చూద్దాం. 26 చూస్తే చూడండి, దేవుడు ఒకవేళ ఎదుర్రాడు వానికి మారు మనసు దయచేయును, అందువలన సాతాను తన ఇష్టము చెప్పున చెరపట్టి వీరు వాని ఎరులో నుండి తప్పించుకుని మేలుకొలుపుదురేమో అని ప్రభు యొక్క దాసుడు అట్టి వారిని సాత్వికముతోనూ శిక్షించు జగడమాడక అందరి ఎడల సాధువుగాను శోధింప సమర్థుడిగా క్రీస్తును సహించువాడిగా ఉండవలెనన్నాడు. ఎంత అద్భుతమైన మాట అండి. ఈరోజు మన శ్రమలు వస్తా ఉన్నాయి. ఈరోజు మనకు అనేకమైన నిందలు రావచ్చు, అవమానాలు రావచ్చు. ఒకవేళ చేసినా చేయకపోయినా కొన్ని కొన్ని పనులు, కొన్ని కొన్ని మాటలు ఎట్లా ఉంటాయంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రూపమైన అంటే స్వార్థం పెరిగినప్పుడు వారు మనల్ని అవమానపరచాలని అనేక సార్లు వారి యొక్క అనేకమైన ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఒకవేళ ఏదన్నా తప్పు చేసినా పాపం చేసిన సేవకుడికి దేవుడు ఏం చేస్తాడంటే ఆ తప్పును మనం ఒప్పుకుంటే, ఆ పాపాన్ని మనం ఒప్పుకుంటే ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడంటే విడిపించి దేవుడు మళ్ళా తన కృప భద్రపరుస్తాడు. అంటే నీతిమంతులు 7 మార్లు పరుగునను తిరిగి లేచునని వాక్యం ఉంటది. అయితే ఈ రాత్రి పడిపోవాలని కాదు, కానీ ప్రతి ఒక్కరు కూడా నిలబడి దేవుని పనిలో నమ్మకంగా కొనసాగాలనేది దేవుని చిత్తం. అంటే వారికున్న ఆత్మ సంబంధమైన మరణ స్థితిని వారు తప్పించకుండా అంటే అడ్డగిస్తా ఉన్నాడు. ఏం చేస్తానండి? వారికున్న యొక్క మరణ భయాన్ని తీసివేయకుండా ఏం చేస్తున్నాడు తెలుసా? అడ్డుగిస్తా ఉన్నాడు. ఈ అడ్డు బణం తొలగించడానికే, అంటే మన స్థితి నుండి వాడు తప్పించుకోకుండా అడ్డుగిస్తున్నాడు. అంతేకాక చంపేందుకు కూడా వాడికి అధికారం ఉందని యోబు గ్రంథం మనం చూస్తూ ఉంటాం. యోబు గ్రంథంలో 2వ అధ్యాయంలో 6వ వచనం ఏమంటాడంటే, వాడి ప్రాణం తప్ప మరి ఏదన్నా చేసుకోన్నాడు దేవుడు. అంటే అర్థమేంటి? వాడు చంపేయగలగా అంటే అధికారం కలిగిన వాడిగా కూడా మనకి కనిపిస్తున్నాడు. క్రీస్తు మనుషుని స్థానంలో, అంటే మనిషి స్థానంలో కూడా చనిపోవడం ద్వారా వారికి పాప క్షమాపణ, ఆధ్యాత్మిక జీవం కలిగేందుకు కూడా వారు మరణం నుంచి పూర్తిగా తప్పించుకుందుకు మార్గాన్ని వారు సిద్ధం చేశాడంట. అందుకే యోహాను సువార్తలో యేసుప్రభు ఏమంటారంటే, యోహాను సువార్తలో అక్కడ మనం చూస్తుంటే 5వ అధ్యాయము 24వ వచనం చూడండి, నా మాట విని నన్ను పంపిన వాడిని విశ్వసించేవాడు నిత్య జీవం గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములోని జీవములోనికి దాటి ఉన్నాడని నిశ్చయముగా చెప్పుచున్నాడు అన్నాడు. ఎక్కడికండి? మరణములో నుండి జీవంలోనికి మనం దాటి ఉండాలి అంటే ఖచ్చితంగా ఈ రాత్రి మనం దేవుని మాటలు వింటున్న మనము మన బ్రతుకులు కూడా దేవుని కొరకు నమ్మకంగా బ్రతికే వారిగా ఉండాలని దేవుని సేవకుడిగా తెలియపరుస్తా ఉన్నాను. ఇదే యోహాను సువార్తలో 11వ అధ్యాయము 25వ వచనం చూస్తున్నట్లయితే అక్కడ ఏంటంటే, అందుకు యేసు పునరుద్ధానమును జీవము నేనే, నా యందు విశ్వసించేవాడు చనిపోయినను బ్రతుకును అన్నాడు. మరి రోజు యేసు ప్రభువారు కన్యకు ఎందుకు జన్మించారు అని మనం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా ఒక మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏంటండి పాస్టర్ గారు ఆ మాట అంటే కనుక, ఇక్కడ ఎనిమిదవదిగా మనకి నేర్పుతున్నది ఏంటి తెలుసా? సాతానును నశింపజేసే వరకు కూడా దేవుడు మనల్ని వాడుకుంటూ ఉన్నాడని దేవుని సేవకుడిగా తెలియపరుస్తాం. 26వ వచనం కూడా చూడండి, బ్రతికి నాయందు విశ్వసించేవాడు ప్రతివాడు ఎన్నటికి చనిపోడు, ఈ మాటలు నమ్ముచున్నావా అని ఆయనను అడిగాను. కనుక మనము ఈ రాత్రి ఈ మాటలు విన్నట్లయితే దేవుడు మనతో మాట్లాడుతున్నాడని, దేవుడు మనల్ని ఆయన కృప ద్వారా భద్రపరుస్తున్నాడని దేవుని సేవకుడిగా నిస్సందేహంగా మీకు అందరికీ నా మాటలు అందిస్తున్నాను. కనుక మనం ఏం చేయాలంటే, యేసు ప్రభువారు కన్యకు ఎందుకు జన్మించారు అని మనము తెలుసుకోగలిగితే, ఎందుకు తెలుసా? ఆయన మనందరినీ కూడా మరణములో నుండి జీవములోనికి దాటించాలని. ఎక్కడి నుండి? మరణమనే ఏదైతే ఏదెను తోటలో అవ్వ ఆదాములు చేసిన ఆ యొక్క పాపానికి, ఆ యొక్క సాతానుగాడు వేసిన ఉగ్గుకి వారు లోబడి దేవుని యొక్క పనిని వారు కంటిన్యూ చేయలేకపోయారు. కనుక ఈ రాత్రి ఈ మాటలు ఉంటున్న మనం కూడా దేవుని సొంత రక్షకుడిగా అంగీకరించడానికి దేవుడు మనకు ఏర్పాటు చేసిన ఈ యొక్క దినాన్ని బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతించాలని దేవుని సేవకు తెలియపరుస్తా ఉన్నాను. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 54 చూడండి, ఒక రాత్రి చూస్తే 54 వచనం చూస్తే, ఈ క్షయమైనది అక్షయతను ధరించుకున్నప్పుడు, ఈ మరణమైనది అమరత్వం ధరించుకున్నప్పుడు విజయమందు మరణం మింగివేయబడని రాయబడిన వాక్యము నెరవేరనన్నాడు. ఏంటంటే ఎప్పుడైనా సరే అసత్యం మీద సత్యమే గెలుస్తుంది. ఎందుకంటే అసత్యాలు అనేది అవాస్తవాలు అనేవి అన్నమాట.
అటువంటి మీద ఏది వాస్తవంగా ఉంటుంది అని మనం గమనిస్తే ఎప్పుడు కూడా అసత్యాన్ని సత్యమే గెలుస్తూ ఉంటుంది, సత్యమే మనల్ని ఎప్పుడు కూడా నడిపిస్తుందని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికీ కూడా తెలియపరుస్తున్నాను. కనుక ఈ రాత్రి ఈ మాటలు ఉంటే మన జీవితాల్లో కూడా, మన బ్రతుకుల్లో కూడా మనము యేసు ప్రభువారిని సొంత రక్షకుడిగా మనం అంగీకరించినట్లయితే ఇక్కడ దేవుడు మనతో మాట్లాడడానికి మన ఇష్టపడతా ఉన్నాడు. యోహాను గారు రాసిన మొదటి పత్రికలో చూడండి, మొదటి పత్రిక 3వ అధ్యాయం, మొదటి పత్రిక 3వ అధ్యాయము అక్కడ చూస్తే 4వ వచనంలో ఒక మాట ఉంటుంది. పాపము చే ప్రతివాడును ఆజ్ఞ అతిక్రమించును, ఆజ్ఞ అతిక్రమే పాపము. ఏంటండి? పాపములను తీయుడికైనా ప్రత్యక్షమైనని మీకు తెలియను. ఆయనందు పాపమేమీ లేదు, ఆయనందు నిలిచిన వాడెవడను పాపం చేయడు, పాపం చేయవాడెవడను ఆయన్ను చూడడన్నాడు. మరి రోజు మనం ఎలా ఉన్నాం? ఈ క్రిస్మస్ దినంలోనైనా ఏదో క్రిస్మస్ వాతావరణాన్ని బట్టో, క్రిస్మస్ సీజన్ బట్టో మనము భక్తిపరులు కాదండి. యేసు ప్రభువారు కన్యకు జన్మించడం ద్వారా ఈ భూమి మీదకి గొప్ప భాగ్యాన్ని ఆయన అనుగ్రహించాడు. ఆ భాగ్యం ఏంటో తెలుసా? మనము యేసుతో కలిసి యేసుతో ఉండి గొప్ప ధన్యతను ఆయన మనకు అనుగ్రహించాడు. కనుక ఈ రాత్రి ఈ మాటలు ఉంటున్న మనందరం కూడా అట్టి రీతిగా సిద్ధపడి ప్రభు రాకడ కోసం మనం నిలబడినట్లయితే దేవుడు మనందరం కూడా అట్టి రీతిగా దీవించి బలపరచి అనే రాకడలోకి ఎత్తబడి ధన్యత అనుగ్రహిస్తాడని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీ అందరికీ నా మాటలు అందిస్తూ ఉన్నాను. కనుక రాత్రి ఈ మాటలు ఉంటారు మనందరము కూడా మన బ్రతుకులని మన జీవితాలని సరి చేసుకుని ప్రభు కొరకు నిలబడినట్లయితే దేవుడు ఖచ్చితంగా మనందరికీ కూడా తన కృప భద్రపరిచి దీవిస్తాడని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికీ కూడా నా యొక్క మాటల్ని అందిస్తున్నాను. ఈ రాత్రి ఈ మాటలు ఉంటున్న మనందరము కూడా ఆయన రాకడ సిద్ధపడుతూ ఆయన రాజ్యంలో ప్రవేశించే గొప్ప భాగ్యము, గొప్ప కృప మన ప్రభు మనకు అనుగ్రహించాలని నా మాటలు మీకు అందరికీ తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తున్నాను. ఈ రాత్రి ఈ మాటలను దేవుడు మన వినుకుడులో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రిక సమలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి నైనా అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు చాటున మరుగుపరిచారు.
ఏడంతా అభిషేకించారు. నన్ను ఒక బోరుగా వాడుకొని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు విన్న మేమందరము కూడా మా బ్రతుకులు మా జీవితాలనైనా సరి చేసుకుని మీ కొరకు నమ్మకంగా యథార్థంగా జీవించడానికి కృప దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాను బాబు. ప్రతి మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశంలో ఎంతో మందినైనా విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిబోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటున్నారండి. వారందరి పాపాలని, వారందరు చేసిన అక్రమాలను కూడా యేసు నామములో మీరు క్షమించమని ప్రభా మీ పాదాలు పట్టుకుంటూ ఉన్నానయ్యా. ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. తను తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులానతండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తున్నాను. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదం అనుగ్రహించమని, కృప భద్రపరచమని కూడా మేము ప్రార్థిస్తామన్నయ్యా. ఈ రాత్రిక సమయంలో ఎవరైతే నైనా చదువుకున్నారో వరిచిలోను విశ్వాసంలోను ఎదుగుదల దయచేయండి, ఉద్యోగ ప్రదాలు దయచేయండి, వివాహాన్ని చదువుకు భాగస్వామ్యం చేతపరచండి. వివాహమయ్యి అనేక సంవత్సరాల వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భం అయితే మూయబడిపోతుందోనైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్తలు బిడ్డలేక ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రి గొప్ప భాగ్యం దయచేయండి. గర్భులు దీవించండి. నెల నిండుతుండగా సులువైన కానుక దయచేయండి. ఆర్థిక సమస్యల్లోనూ అప్పుల బాధల్లోనూ అనేక ఉంటుండగా యేసు నామములో వనరులు సమకూర్చండి, వారి అక్కలు తీర్చండి. నైనా ఈ రాత్రి ఎంతమంది బిడ్డలైతే వ్యాధులతో రోగాలతో ఏక మరణ పడకలో పడినారో మాకు తెలియదు, కానీ ప్రతి బిడ్డని విడిపించమని మీరు బలపరచమని కూడా ప్రార్థిస్తానయ్యా. ఎంతమంది బిడ్డలు విదేశాల్లో వీసాలు లేక, పనులు లేక, అక్కము లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ బిడ్డలు అనేకం ఉంటున్నారో వారి అక్కలు మీరు తీర్చండి నైనా, వారు మీరు బలపరచండి నైనా. మరి ముఖ్యంగా తండ్రి, ఎంతమంది విదేశం నుండి స్వదేశం వెళ్తున్నారు, వెళ్ళడానికి ప్రయత్నం ఉన్నారు, వారు కూడా మీకు క్షేమం దొరకండి. ఈ దేశం రావడానికి అనేక బిడ్డలు నేను ప్రభా ఎదురు చూస్తా ఉన్నారు. ఢిల్లీలో వీసాల కొరకు, మెడికల్ కొరకు, ఎంట్రీల కొరకు, పాస్పోర్ట్ సబ్మిషన్ కొరకు, పాస్పోర్ట్ డెలివరీ కొరకు ఎదురు చూస్తా ఉన్నారు. యేసు నామములో ప్రతి బిడ్డ అక్కడ మీరు తీర్చిన ప్రభా వారు మీరు బలపరచమని కూడా మేము ప్రార్థిస్తాం తండ్రి. మరి ముగ్గు తండ్రి, ఈ రాత్రికి సమయంలో ఎవరైతే నేనా ఎంత యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు హృదయ వాక్యం చదివిస్తున్నారు, యెరూషలేంలో ఉండి యెరూషలేం క్యాంపు కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. కృప చూపించండి, కనికరించండి. యూదులందరికీ మారు మనసు రక్షణ బొమ్మ దయచేయండి. మరి ముగ్గురు తండ్రి, ఎదురైన సంఘాలని, సంఘ కాపురంలో ప్రభావ పరిచర్య కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ రాత్రి ఎంతమంది ఈ పరిచర్యలో పాలు భాగస్తులు అందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అలాగే తన మన ముగ్గురు తండ్రి, ప్రపంచంలో నీ బిడ్డలు ప్రభా, నీ పోలికలో నీ స్వరూపంలో ధరించబడిన నీ బిడ్డలుగా మేము ప్రభా క్రీస్తు కన్యకు ఎందుకు జన్మించారు అంటే సాతాను నశింపజేయడకని నీ యొక్క వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడారు కనుక అట్టి రీతిగా ఈ యొక్క క్రిస్మస్ దినాల్లో మా బ్రతుకులు మార్చుకుని మీ కొరకు సిద్ధపడే భాగ్యం అనుగ్రహించమని, ఈ రాత్రి ఈ చిన్న బలి దయచేయమని యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుని పొందినాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఈ రాత్రి మాట్లాడిన బిడ్డలకును పంపిస్తున్న బిడ్డలకును ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడైండును గాక. ఆమేన్. అందరికి వందనాలండి. దేవుడు మరి మిమ్మల్ని మీ కుటుంబాల్ని బహుగా దీవించాలని ఆశీర్వదించాలని దేవుని సేవ తెలియపరుస్తా ఉన్నాను. మరి పరిచర్య మీకు ఆశీర్వాదకరంగాను దీవెనకరంగా ఉంటే కనుక ఇది మీ స్నేహితులకి మీ బంధువులు పంపించండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మీరు ఇంకా యూట్యూబ్లో మరి యొక్క పరిశుద్ధమైన స్థలాల్లో నేను రోజు వారానికి ఒక రోజు నేను అప్లోడ్ చేస్తా ఉన్నాను. మీ తెలియని వారందరూ కూడా పరిచయం చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. May God bless you all.